అసలు రాధ కృష్ణుడిని ఎందుకు పెళ్లి చేసుకోలేదో తెలుసా? స్వచ్ఛమైన ప్రేమకు నిదర్శనంగా రాధాకృష్ణుల ప్రేమను చెప్పుకుంటారు. ఎంతో మంది గోపికలు ఉన్నప్పటికీ రాధకు కృష్ణుడి హృదయంలో ప్రత్యేక స్థానం ఉంటుంది. మరీ ఇంతగా ప్రేమించిన రాధను శ్రీకృష్ణుడు ఎందుకు వివాహం చేసుకోలేదు? రాధ జన్మరహస్యం ఏమిటి? చివరికి రాధ ఏమైంది? తదితర ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. రాధ సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపం. శ్రీకృష్ణుడిగా మహావిష్ణువు భూమి మీద అవతరించే ముందు లక్ష్మితో నువ్వు ముందుగా భూమి మీద జన్మించమని కోరుతాడు. దీనికి లక్ష్మి మొదట నిరాకరించినా చివరకు తన ప్రియసఖుని అభ్యర్థనను మన్నించి ఓ షరతు విధిస్తుంది. తాను భూమిపై అవతారం దాల్చినా కృష్ణుడు తన ముందుకు వచ్చే వరకు కళ్ళు తెరవనని చెబుతుంది. ఈ షరతుకు మహావిష్ణువు ఒప్పుకోవడంతో లక్ష్మీదేవి పద్మంలో యమునా నదీ తీరంలో పసిబిడ్డగా ఉద్భవిస్తుంది. యమునా నదీ తీరంలో గోవులను కాస్తున్న వృషభానుడు అనే యాదవుడికి పద్మంలో పసిపాపగా కనిపించడంతో ఆ పాపను ఇంటికి తీసుకెళ్లి రాధ అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. అయితే పాప పెరిగి పెద్దవుతున్నా కళ్ళు తెరవకపోవడంతో కలత చెందిన వృషభానుడు అటుగా వచ్చిన నారద మహర్షితో తన పాప గురించి చెబుతాడు. రాధా జన్మరహస్యం ముందే తెలిసిన నారద మహర్షి వృషభానుడితో గోకులంలో ఉన్న యశోదనందులతో పాటు అప్పుడే జన్మించిన కృష్ణుణ్ణి ఇంటికి ఆహ్వానించమని చెబుతాడు. వృషభానుడు నందుని కుటుంబాన్ని సాదరంగా ఆహ్వానించడంతో కుటుంబ సమేతంగా అతని ఇంటికి వస్తాడు. బుడిబుడి అడుగులతో కన్నయ్య రాధను సమీపిస్తూ ఉండగా తన స్వామి వస్తున్నాడని గ్రహించిన రాధ కన్నయ్య దగ్గరకు రాగానే ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. అప్పటి నుండి వారిరువురు ఎటువంటి అమరికలు లేకుండా సన్నిహితంగా మెలుగుతుంటారు. కృష్ణుడు తనకంటే వయసులో కొద్దిగా చిన్నవాడే అయినా తన ప్రేమకు వయస్సు అడ్డురాదంటూ కన్నయ్యపై రాధ ప్రేమను కురిపిస్తుంది. కృష్ణుడు యుక్త వయసు రాగానే కంసుణ్ణి సంహరించడానికి మధురకు వెళ్లే ముందు రాధా దగ్గరికి వచ్చి తన కర్తవ్యాన్ని వివరిస్తాడు. తన ప్రియసఖుడు చెప్పిన దానిని అర్థం చేసుకున్న రాధ బాధతోనే కృష్ణుణ్ణి సాగనంపుతుంది. అలా రాధ కృష్ణుడి ఎటబాటుకు గురవుతుంది. రాధ ఎక్కడ ఉన్నా తన మనస్సు మాత్రం కన్నయ్య చుట్టూనే తిరుగుతుంటుంది. కృష్ణుడు కూడా తను వేరు రాధ వేరు అని ఎప్పుడూ కూడా భావించలేదు. ఒక్కసారి రాధ కన్నయ్యను మనం పెళ్లి చేసుకుందామా అని అడుగుతుంది. రాధ మాటలకు చిరునవ్వు నవ్విన కృష్ణుడు, మన శరీరాలు వేరైనా ఆత్మలు ఒక్కటే, పెళ్లి అనేది దేహానికి కాని ఆత్మకు కాదని చెబుతాడు. శ్రీకృష్ణుడికి రాధ అత్త అవుతుందని మరో కథనం ఉంది. కృష్ణుడు దూరం అవడంతో ఎప్పుడూ కన్నయ్యనే ధ్యానిస్తూ పరధ్యానంలో మునిగిపోతున్న రాధను చూసి భయపడిన ఆమె తల్లిదండ్రులు రాధకు ఇష్టం లేకపోయినా చంద్రసేనుడు అనే యాదవుడితో వివాహం చేస్తారు. చంద్రసేనుడు కృష్ణుడికి మేనమామ అవుతాడు. అలా రాధ కృష్ణుడికి మేనత్త అవుతుంది. ఎప్పటికప్పుడు రాధ యోగక్షేమాలు తెలుసుకుంటున్న శ్రీకృష్ణుడు రాధ వృద్ధాప్యంలో ఒక్కసారి ఆమెను కలుసుకుంటాడు. మరోవైపు రాధా రుక్మిణీలు ఇద్దరూ ఒకే స్వరూపమని కూడా ప్రచారంలో ఉంది. రాధ లేదా రాధిక శ్రీకృష్ణుని ప్రియురాలు. కొందరు వైష్ణవులు రాధను శక్తి అవతారంగా భావిస్తారు. భారతదేశంలో రాధాకృష్ణులకు చాలా దేవాలయాలు కూడా ఉన్నాయి. రాధాకృష్ణులను ప్రేమకు చిహ్నాలుగా ఎంతో మంది కవులు, చిత్రకారులు కొన్ని శతాబ్దాలుగా వర్ణిస్తూ చిత్రీకరిస్తూనే ఉన్నారు. ఈమెను రాధిక, రాధే, మాధవి, కేశవి, రాధేశ్వరి, కిషోరి, శ్యామ, రాధారాణి అనే పేర్లతో కూడా పిలుస్తారు. హిందూ మతంలో ముఖ్యంగా గౌడియా వైష్ణవ సంప్రదాయంలో రాధ ప్రసిద్ధి చెందిన దేవతగా ఆరాధించబడింది. ప్రేమ, సున్నితత్వం, కరుణ, భక్తికి మారుపేరుగా భావిస్తారు. ఆమె శ్రీకృష్ణుని శాశ్వత భార్య. అతనితో వారి శాశ్వత నివాసం గోలోకధామంలో నివసిస్తుంది.